హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మరో స్పయింగ్ మర్మం మీకు థ్రిల్ని, విభ్రాంతిని కలిగించేటటువంటి చెప్తానండి. నేను ముందటి వీడియోల్లో మీకు విజ్ఞాపన చేశాను. ఐఎస్ఐ అండ్ ఆర్ఎస్ఎస్ కలిసి ఆడిన డ్యూయల్ డ్రామా ఇది అని. పెహల్గాం మీద టెర్రరిస్టులు వచ్చి టూరిస్టుల్ని చంపి పోయి చెప్పుకో మీ మోడీకి అన్న డ్రమాటిక్ డైలాగ్, హీరోకి ఎలివేషన్ ఇచ్చే డైలాగ్ విలన్ చెప్తాడు, విలన్కి ఎలివేషన్ వచ్చేటట్టు హీరో పాత్ర ఉంటుంది. వెరసి ఒక వినోదాన్ని ఇస్తారు సినిమా. ఇక్కడైతే వినాశనాన్ని ఇస్తున్నది ఈ పొలిటికల్ సినిమా అని నేను మీకు ముందే చెప్పున్నాను. ఇలాంటి డ్యూయల్ డ్రామాలు కానీ కాకపోతే ఆర్ఎస్ఎస్ ఐఎస్ఐ ఒకటి అనుకుని మొదలు పెడితే నేను ముందే చెప్పాను మీకు, 8వ తారీఖే చెప్పాను, ఈ నెల 8 ఆ ముందు రాత్రి ఆపరేషన్ సింధూరం జరిగినప్పుడు. అప్పటి వరకు నేను పెహల్గాం ఇష్యూ మీద ఏం మాట్లాడలే, ఎందుకంటే పరిశీలనలో ఉంచుకొని ఊరుకున్నాను. ఆ రోజు చెప్పాను 8వ తారీఖు. మీరు కావాలంటే ఈ రీసెంట్ నా వీడియోలు చెక్ చేసుకున్నా కూడా మీకు కనిపిస్తుంది. అగ్గిపుల్ల గీసి నిప్పెట్టడం సులభం, దాన్ని ఆర్పడం సులభం కాదు. ఇది ఏ మలుపు తిరుగుతుందో, ఒకవేళ రష్యా ఉక్రెయిన్ లేదా ఇజ్రాయెల్ మొనగాడి గాజా యుద్ధం కొనసాగినట్టు ఏళ్ళు పుళ్ళు కొనసాగితే ఏమిటి పరిస్థితి అని తిరిగి అక్కడికే వస్తుంది కదా పరిస్థితి. ఎందుకంటే తాము అయ్యవారిని చేయాలనుకుంటే ఒకప్పుడు అయ్యవారినే చేయగలిగారు. ఇప్పుడు మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం మొదలైతే తమ అయ్యవారిని చేయాలనుకుంటే కోతి తయారవుతుంది. గ్రిప్ ఉన్నప్పుడు అంతే నడుస్తుంది. ఎదురు లేనప్పుడు తమ అయ్యవారిని చేయాలనుకుంటే అయ్యవారే, కోతిని చేయాలనుకుంటే కోతి. కాబట్టి నందిని పంది అనగలరు, పందిని నంది అనగలరు. కానీ ఈ యుద్ధం మొదలయ్యాక ఆ పరిస్థితి ఏం లేదు. ఆ డ్రామోజీ చచ్చాడు, ఇప్పుడున్న ఇంజనీర్లకి ఇంకేమీ లేదు. కాబట్టి ఇంకా ఇంకా బాగా ఎక్స్పోజ్ అవుతున్నాయి. ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ చచ్చిన తర్వాత అన్ఎక్స్పీరియన్స్డ్, ఇన్ఎక్స్పీరియన్స్డ్ ఇలాగే ఉంటుంది కదా. కాబట్టి ఈ డ్యూయల్ డ్రామాల్లో మరో డ్రామా చెప్తాను. ఎందుకంటే అసలు ఈ నకిలీ కణిక గూఢచర్య వలయానికి వచ్చిందే పదే పదే స్ట్రాటజీలు. అందులో మెయిన్ అయితే ఆడది ఆకలి, లేదా కాంత కనకం, లేదా ఇంకో రకంగా చెప్పాలంటే అహాన్ని రెచ్చగొట్టడం లేదా చిచ్చి కొట్టడం, అలాంటి వాటి కాబట్టే వీళ్ళకి పెద్ద ఎక్కువ స్ట్రాటజీలు తెలియవన్నది. ఇలాంటి డ్యూయల్ డ్రామాలో ఇంకో స్ట్రాటజీ చెప్పనా, భాజపాకి అసలు ఊపిరిచ్చినటువంటి స్ట్రాటజీ విపి సింగ్. ఇతగాడు పిఎం అవ్వగానే మళ్ళీ అలాంటి అవకాశం వస్తుందో లేదో, మునుపటి మొరార్జీ దేశాయ్ లాగా ఏడాదిన్నరో రెండేళ్లలోనో కుప్పగూలుతుందేమో, మళ్ళీ కాంగ్రెస్ మళ్ళీ.